అరకులోయలోని గిరిజనులు సాంప్రదాయ నృత్యంలో దింసా నృత్యం ప్రసిద్ధమైనది. ముఖ్యంగా విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులు సామూహికంగా నర్తించే దింసా నృత్యం దేశంలోనే విశేషాదరణ పొందింది. వాల్మీకిలు, భగతలు, కొటియా, కొలాములు, మోకదొరలు వంటి సుమారు 18 తెగలకు సంబంధించి గిరిజనులు ఈ సాంప్రదాయ నృత్యంలో పాల్గొంటారని గిరిజన ప్రజలు అంటున్నారు.
థింసా అనేది పూర్వ కల్చర్ అండి. మన తాత తండ్రుల నుండి ఎప్పుడైతే స్వతంత్రము రాకముందు నుండి కూడా ఇది మన లిఖిత పూర్వకంగా మనకి దింసా అనేది ఈ నృత్యము అలా మనకి ప్రతి పండగ 12 పండగలు ఉంటాయండి. 12 పండగల్లో మనము ఈ పండగ అంటూ చేసుకుంటాము. సంస్కృతిగా దింసా మనకి జాతుల వారిగా అన్ని జాతులు కలిసి కూడాను ఒక భగత, వాల్మీకి, కొటియ, కొండదొర, నూకదొర, దులియా అన్ని జాతులు కలిసి ఈ పండగ కలిసి మేము కలిసికట్టుగా పీటీజీ, కొండదొర, కోయదొర అందరూ కలిసి గ్రామాల్లో ఎన్ని కుటుంబాలు అయితే ఉంటారు, ఎన్ని జాతులు అయితే ఉంటారు వాళ్ళందరూ కలిసి మేము ఈ పండగలు లేకపోతే ఇలా ఉత్సవాలకి మేము పార్టిసిపేట్ చేస్తామండి.
దింసా నృత్యంలో పాట తప్పనిసరి కాదు, కానీ సంగీతం మాత్రం తప్పనిసరి. ఈ సంగీతం లేకపోతే నృత్యం లేదు. ప్రతి దింసా నృత్యం భేదానికి ఒక ప్రత్యేకమైన సంగీత వాదన ఉంటుంది. ఈ సంగీతం గిరిజన సమాజం, జీవితం, భౌగోళిక పరిస్థితులపై ఆధారపడి రూపొందించిందని గిరిజనులు అంటున్నారు. డప్పు, గిరిజన డోలు, మోరి, కిరిది, తుడుము, జోడుకొమ్ములు మొదలైనవి దింసా నృత్యానికి సంగీత వాయిద్యాలుగా ఉంటాయని అంటున్నారు. ఇవి చిన్నతనం నుంచి తమ తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నామని గిరిజన ప్రజలు అంటున్నారు.
మా అమ్మ నాన్న ఎలాగా చదువు నేర్పించాడో అలాగా మేము చదువు మానేసి చదువు నేర్పించిన మా బదులు చదువు వల్ల ఇది మేము నేర్చుకున్నాం. ఇది అప్పుడు ఇది నేర్చుకోండిరా బాబు, ఇది నేర్చుకోండి అంటే అమ్మ నాన్న చూసుకునే ఇది నేర్చుకున్నాం. ఊపిరి పట్టుకుని ఊదడం అంటే, ఊపిరి పట్టుకుని బాధ కొట్టడం అంటే ఎలాగ తెలుసుకోవాలా, ఎలాగ నేర్చుకోవాలా, ఏది పడితే ఏది విద్య చేసుకొని మన కడుపు నేర్పించుకోవడము. ఈ విద్య లేకపోతే మనం బతకలేము. ఈ విద్య చేసుకోవాలా, మనం పంట పండించుకోవడము, మళ్ళీ ఏదో మనకి నలుగురితో నారాయణ కులంతో గోపినారాయణ నలుగురితో కలిసి తిరగడము, ఈ విద్య చేసుకుంటున్నాం. ఇలాగ పూర్వం నుండి, ఇది ఇప్పటి నుండి కాదు, ఇంకా వయసు వచ్చుకుంది చిన్నప్పటి నుండి మనది.
పండగలు, జాతరలోనూ, పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాల్లోనూ, సాంప్రదాయ వేడుకల్లోనూ ఆడ మగ, చిన్న పెద్ద తేడా లేకుండా గిరిజనులందరూ సామూహికంగా ఈ దింసా నృత్యంలో పాల్గొంటామని అంటున్నారు. సంవత్సరం అంతా మధ్య మధ్యలో వచ్చే పెళ్ళిళ్ళు, పండగలు, సాంప్రదాయ వేడుకలు ఇలా ఏ ఏడాది అంతా కూడా గిరిజనులకు పండగలే. పండగ అంటే నృత్యాలే, నృత్యం అంటే దింసానే. దింసా నృత్యం చేసేవారికి వయసుతో పట్టింపు ఉండదు. గిరిజన బాలికలు, యువతీ యువకులు, స్త్రీ పురుషులు కలిసి మెలిసి సామూహికంగా ఆడుతారని అంటున్నారు.
ఈ కాలంలోనే మరి అలా గడిపించుకొని మనం తిరుగుతున్నాం సార్.
ఎంతసేపు మీరు ఇలా వాయించగలరు?
ఎంతసేపు మనకు ఓపిక ఉంటే అన్నంతవరకు అలా ఓపిస్తాం. ఈ కొట్టిన ఓపిక ఉంటేనే మన ఓపిక, లేకపోతే ఎంతవరకు నువ్వు గంట పట్టమంటే గంట ఉంటుంది, 2 గంటలు అంటే 2 గంటలకి ఓపిక ఉండవచ్చు.
రోజు?
అరగంటకి అరగంట, అరగంటకి అరగంట దించాలించడం ఉంటుంది. మళ్ళీ ఇలాగే దించ ఆటలోనే మనకు ఓపిక ఉంది నాది.